కొద్దిగా శబ్దం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క బర్త్డే సందర్భంగా నియోజకవర్గంలో వారి యొక్క పుట్టిన దినం రోజులు చాలా ఘనంగా జరపడం జరిగింది. అందులోనే భాగంగా హాస్పిటల్లో ప్రతి రోగికి పండ్లు, బ్రెడ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మేమందరం కాంగ్రెస్ కార్యకర్తలం, నియోజకవర్గం ప్రజలమందరం కూడా ఈ యొక్క బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అట్టడుగు స్థాయి నుంచి, గ్రామీణ ప్రాంతం నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ, ఒక రాజకీయ ధురంధరుడుగా ఎదుగుతూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 2 సంవత్సరాలు పూర్తి కాబోతా ఉంది. అందరి మన్ననలు పొంది పేద ప్రజలకు అండగా ఉండి ఈ రాష్ట్రాన్ని ప్రగతిపథంలో నడుపుతున్న వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కల్పించాలని చెప్పి ఆ భగవంతుడు కూడా మేమందరం కాంగ్రెస్ కార్యకర్తలం, రేవంత్ అన్న గారి అభిమానులందరూ కూడా దేవాలయాల్లో ప్రార్థించడం జరిగింది. ఇక్కడ హాస్పిటల్లో కూడా రోగులకు అందరికీ పండ్లు, బ్రెడ్ పంపడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం, వారు ఆయురారోగ్యం ఉంటూ 10 కాలాల పాటు ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా సేవలు అందించాలని చెప్పి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త, ఈ నియోజకవర్గం ప్రజల తరఫున నేను కూడా ఎమ్మెల్యేగా వారిని కోరుతా ఉన్నాను. ఆ భగవంతుడు 10 కాలాల పాటు చల్లగా చూడాలని చెప్పి కూడా ప్రార్థిస్తా ఉన్నాను భగవంతుడు.